నా కొడుకుకి నా మీద ఎంత ప్రేమో. ఏనానా బట్టలు ఉతికేసావా?
అమ్మా.
ఇల్లు తుడవడం, గిన్నెలు తోమడం, ఇంట్లో పనులన్నీ చేస్తాడమ్మా మా అబ్బాయి.
అమ్మా ప్లీజే.
జాబ్ తప్ప.
అమ్మా.
నీకు తెలిసిన జాబ్ చేసే అమ్మాయి ఎవరైనా ఉంటే చెప్పమ్మా పెళ్లి చేయడానికి.
ఏంట్రా డల్గా ఉన్నావు?
ఎంతకాలం చూస్తారా బాబు?
రే నువ్వు ఇలాగే ఉన్నావు అనుకో, పొద్దునొచ్చిన సూర్యుడు మళ్ళీ వస్తాడేమో కానీ నీ లైఫ్లోకి అప్సరా రాదు.
అవునరా, ఊహలు బలే ఉత్తేజాన్ని ఇస్తాయి, నిజాలేరా నీరసాన్ని ఇస్తాయి.
వాయ్ అబ్బా, ఇలాంటి ఫిలాసఫీలన్నీ ఆపి నువ్వు ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నావు ముందు చెప్పు.
వాటర్ ప్లాంట్ పెట్టాలనుకున్నా, దాంట్లో సక్సెస్ అవుతానన్న నమ్మకం కూడా నాకుంది. కానీ నేను తీసుకున్న నిర్ణయానికి నాన్నగారు ఏమంటారు?
ఇంకేంటి ఆలోచిస్తున్నా?
నువ్వు పెట్టాలనుకుంటున్న బిజినెస్ చిన్నదా పెద్దదా నేను చూడనురా. ఒక మనిషి విలువ పెంచేది వాడు చేసే పని, ఉండే పొజిషన్. నువ్వు కష్టపడి పనిచేయి, సక్సెస్తో పాటు పొజిషన్ ఖచ్చితంగా వస్తుంది. రే, నువ్వు సక్సెస్ అవడమే మాకు కావాలి.
అవును శేఖర్, నువ్వు చెప్తున్నది కరెక్ట్. వాటర్ ప్లాంట్ బిజినెస్ అనేది మంచి successful business. Good decision Sadiq. నాకు తోచిన సహాయం కూడా నేను చేస్తాను. All the best.
నానా.